సార్, రామ్దేవ్ బాబాకు విశాఖ ల్యాండ్ ట్రాన్స్ఫర్, పరిపూర్ణ భూమి,
యా
పరిపూర్ణానంద స్వామి.
అదే కదా, ఇప్పుడు స్వాములు మారట్లేదు, స్వాములు మారుతారు కానీ భూములు కట్టబెట్టడం మటుకు మారడం లేదు. ఇదిగోండి విశాఖ భూములు, విశాఖ భూములపై పతంజలి కన్ను. మొన్ననే నేను మీకు చెప్పా కదా, యోగాసనాలు విశాఖపట్నంలో వేశారు. యోగాసనాలు అనగానే అందరికీ రామ్దేవ్ బాబా గుర్తొస్తాడు. రామ్దేవ్ బాబాకు పతంజలి మహాసామ్రాజ్యం కూడా ఒకటి ఉంది. దాని మీద సుప్రీంకోర్టు అనేక సార్లు ఆంక్షలు ఇవన్నీ కూడా మా చాలా తీవ్రంగా చేసింది. అయినా కానీ ఆయన భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు అవి ఇవి చేస్తుంటాడు, నడుస్తుంది. విశాఖపట్నంలో ఇక్కడ సెకండ్ కనెక్షన్ ఇట్లాంటి ఇంకోటి కూడా మీకు చెప్తా. స్వాములు ఇదైతే భారీ ఆసాములది ఇంకోటి కూడా ఉంది. ఇది పరిపూర్ణానంద స్వామికి ఆయనకు ఇచ్చారు.
అవును,
పరిపూర్ణానంద స్వామి కదా, ఆయనకి ఇచ్చారు శారదా పీఠానికి.
పరిపూర్ణానంద స్వామి. ఆహా, ఆయన ఓకే, ఆయన ఈయన సార్ స్వరూపానంద స్వరూపానంద స్వామి.
విశా ఆయన వేరు, స్వరూపానంద స్వామి, స్వరూపానంద స్వామి. అందుకే సారీ పరిపూర్ణానంద స్వామి గారు ఏమనుకోకండి, స్వరూపానంద స్వామి గారు. ఈ శారదా పీఠానికి భీమిలి మండలం కొత్త వలసలో survey number one nought two టూలో ఏడు ఎకరా ఏడు పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు, సర్వే నెంబర్ నూట మూడులో ఏడు పాయింట్ మూడు ఎకరాలు. ఇవన్నీ కూడా సాంస్కృతిక పాఠశాల వేదిక ఎడ్యుకేషన్ కోసమని జగన్ ప్రభుత్వం కేటాయించింది. అప్పుడే దీని విలువ రెండు వందల కోట్లు అన్నారు. సరే, ఆ తర్వాత ఆయనకు కేసీఆర్ కూడా కేటాయించారు, తిరుపతిలో కూడా అయింది. తిరుపతిలో దాన్ని కూడా మొన్న దాని మీద చర్య తీసుకున్నారు. ఈ భూమి ఇచ్చిన జీవో రద్దు చేసి ఇలా ఇవ్వడానికి అవకాశం లేదని కూటమి ప్రభుత్వం వచ్చాక రద్దు చేశారు. వీళ్ళని కూడా అందరూ స్వాగతించి ప్రజలకు ఇస్తే సంతోషిస్తారు కదా. కానీ కాదు, అక్కడ ఇదిగో రామ్దేవ్ బాబా గారు వెళ్ళి అవన్నీ చూ చెక్ చేసుకుంటున్నాడు అధికారులు ఇదంతా. ఈయనకి ఇదే కాకుండా ఇంకా మీరు భూములు చూసుకొని మీరు ఎక్కడ చూసుకుంటారు.
కాదు సార్, ఇప్పుడు అది జీవో పనిచేయదు అన్నారు స్వరూపానంద స్వామికి ఇచ్చింది. మరి ఈయనకి ఇచ్చింది జీవో పనిచేయదని రేపు వేరే ప్రభుత్వం ఏమైనా వస్తా అంటే?
అదే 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 అంటే ఇంకా జీవో ఆయన కోరుకున్న విధంగా ఆయన భూమిని ఎంపిక చేసుకున్నాక జీవో తయారవుతుంది. ఎందుకంటే ఈ లోపల కలెక్టర్ గారు, జిల్లా కలెక్టరు, జేసీ జాయింట్ కలెక్టరు మాకు సమాచారం లేదు ఆయనకు భూములు ఇస్తున్నట్టు అని. ఆయనకు చివరిలో కదా సమాచారం వస్తుంది. ఇప్పుడు నేను ఫోటోనే కనిపిస్తుంది కదా ఆయన వెళ్ళి ఆ భూములు చెక్ చేసుకోవటం ఇటువంటివన్నీ. కాబట్టి ప్రతి చోట ఇది ఒక భూముల పందారంలాగా తయారైపోయిన పరిస్థితి. విశాఖ చుట్టుపక్కల కూడా ఆ రాజధాని, మూడు రాజధానులు, లేకపోతే అప్పుడు అదేది రిషికొండ దీని చుట్టూ తిరిగింది. కానీ ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో ఏం మార్పు రావట్లే. స్వాములు వాళ్ళ కనెక్షన్స్ అవి మారుతున్నాయి కానీ మిగతావేం మారట్లే. దీనికి సంబంధించింది ఇంకోటి నెల్లూరు జిల్లాలో కూడా, అది కూడా భూములదే.
షిర్డీ కంపెనీ అని ఎలక్ట్రికల్స్ అని జగన్ ఉండగా బాగా పేరు అది. చాలా పనులు వాళ్ళ కోసమే స్మార్ట్ మీటర్లు ఇవన్నీ దీని మీద వీళ్ళు కూడా వ్యతిరేకించారు, అంతా అయిపోయింది. ప్రభుత్వం మారింది, కానీ అక్కడ భూమి ఇప్పటికి కూడా ఇస్తున్నారు. ఎన్ని ఎకరాలు? కబేర్ అనే గ్రామం, నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు అనే గ్రామంలో ఇండోసోల్ కంపెనీ కోసం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాలు సేకరించి మరీ ఇస్తున్నారు. దీని మీద నిరసన తెలిపితే వాళ్ళ మీద ఏదో దా దా అరెస్టులు, లాఠీ చార్జీలు ఇలాంటి పరిస్థితి అనమాట. అంటే ఇక్కడ సర్కార్లు మారుతున్నాయి కానీ స్వాములు ఆసాములు ఎందుకు మారడం లేదు? భూముల బదలాయింపులు, ల్యాండ్ ట్రాన్స్ఫర్లు అలాగే ఎందుకు కొనసాగుతున్నాయి? స్మార్ట్ మీటర్లు వద్దు అని వాటిని బద్దలు కొట్టి దాదాపు స్వయంగా లోకేష్తో సహా పవన్ కళ్యాణ్తో సహా చేసిన పరిస్థితి నుంచి ఇప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్లు ఎందుకు కొనసాగుతున్నాయి? స్వరూపానందేంద్ర స్వామి గారి భూమి దగ్గర నుంచి ఈ షిర్దీనాథుడి పేరుతో ఉన్నటువంటి ఈ కంపెనీ వరకు ఈ భూముల బదలాయింపు, కోట్ల విలువైనటువంటి ఆస్తుల అప్పగింతలు ఇవి ఎందుకు కొనసాగుతున్నాయి? ఇది నిన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు, నిన్న కూడా ఎందుకు ఈరోజు కూడా ఆయన క్వాంటమ్ వ్యాలీ దానికి సంబంధించి వర్క్షాప్ నడుపుతున్నారు, సంతోషం.
సార్
కానీ అవి ఎప్పుడు మెటీరియలైజ్ అవుతాయి? ఈ లోపల వాళ్ళ దగ్గరికి ఎంత వెళ్తుంది? పదిహేను లక్షల ఉద్యోగాలు వస్తాయని పొద్దు నుంచి గ్రాఫిక్స్ తెగ నడుస్తున్నాయి. పదిహేను లక్షల ఉద్యోగాలంటే చాలా చాలా ఎక్కువ, జాతీయ స్థాయిలో కూడా లేవు. అవి ఎప్పుడు వస్తాయి అంటే వాళ్ళు చెప్పే ప్రకారం ముప్పై ఏడు నాటికి అది పూర్తి అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఒకటి భూములు అనేవి చేతులు మారేటప్పుడు వాటికి సంబంధించిన జవాబుదారీతనం నిర్ణయించండి. ఇదివరకు ఇచ్చిన దాంట్లో కనీసం ఎకరాకు ఒక్క ఉద్యోగం కూడా వచ్చిన పరిస్థితి లేదు, దాన్ని చెక్ చేయండి. మూడవది, సారీ, వైసీపీ హయాంలో చక్రం తిప్పిన వాళ్ళే ఇప్పుడు కూడా తిప్పడం అనేది ఎలా సాధ్యమవుతుంది, ఎందుకు సమర్థిస్తున్నారు? అవి ఇక్కడ ప్రశ్నలు.
సార్
సారీ,
సార్ రేవంత్కు హైకమాండ్ సెగ పెడుతుందా? కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక వార్తలు హల్చల్ చేస్తూనే ఉంటాయి. ఏంటి పరిస్థితి కాంగ్రెస్లో?
నిజంగా ఇది రేవంత్కు బాగా సన్నిహితుడుగా ఉండే మీడియాధిపతి, పేర్లు చెప్పడం పెద్ద కష్టం కాదు కానీ అవసరం లేదు, చాలా సూటిగా నిన్న రాసినటువంటి విషయం ఇది. కాంగ్రెస్ హైకమాండ్ ఎప్పుడు అక్కడ కూర్చొని ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వదు. రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్స్ తీసుకొచ్చిన వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేయడం స్టార్ట్ చేసింది. చేయటంతో వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. రేవంత్ రెడ్డికే అప్పుడప్పుడు సమయం దొరకడం లేదేమో కానీ వాళ్ళనైతే ఎంటర్టైన్ చేయడంతో వాళ్ళు రెచ్చిపోయిన పరిస్థితి. రేవంత్ రెడ్డి ఏమో వచ్చిన కొత్తలో నేను బో ఆయన నేనే గెలిపిస్తానన్నాడు, తీసుకొచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. కొంచెం బోలాగా అన్నీ మాట్లాడేవాళ్ళు, దాంతో ఇబ్బందులో పడ్డాడు. సో ఇది అయిన తర్వాత ఆయన కూడా నిర్ణయించుకున్నాడు, నా పద్ధతిలో నా రూట్ నా రూట్ నా